పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీతో కలిసిపోయి బంధుత్వంతో ఇవాళ బీజేపీ పార్టీ అభ్యర్థులు నిలబెడితే గద్వాల ప్రజలు విఘ్నులు, అన్ని ఆలోచించే శక్తి ఉన్న వాళ్ళు, జ్ఞానవంతులు గద్వాల ప్రజలు గద్వాల పట్టణంలో ఉన్నారు. కాబట్టి బీజేపీ అభ్యర్థుల డిపాజిట్లు గల్లంతు చేయడం ఖాయం. అట్లనే కాంగ్రెస్ పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో రాష్ట్రంలో ఏం జరుగుతుందో, గాంధీ భవన్లో ఏం జరుగుతుందో గద్వాలలో కూడా అదే జరుగుతుంది. ఇక్కడ అక్కడ ఓసీఎంసీల మధ్య గొడవ ఉంది, గద్వాలలో కూడా ఓసీఎంసీల మధ్య గొడవ ఉంది. ఓసీ అంటే old old officer choice McDonald whisky కాదు. ఓసీ అంటే ఒరిజినల్ కాంగ్రెస్, ఎంసీ అంటే మనీ కాంగ్రెస్. మనీ కాంగ్రెస్ వాదులకు ఒరిజినల్ కాంగ్రెస్ వాదులకు మధ్య గొడవ జరుగుతూ ఉన్నది. ఆ గొడవలో రాష్ట్రం నాశనం అవుతా ఉన్నది. గద్వాలలో కూడా అదే పరిస్థితి ఉంది, గద్వాలలో కూడా నాశనం అవుతా ఉన్నది, అల్లాడిపోతా ఉన్నారు కార్యకర్తలు, నాయకులు. కాబట్టి ఈ సందర్భంగా ఇవాళ కువానా కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని కబ్జా చేసి బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసి బీఆర్ఎస్ పార్టీ గుండెల మీద తన్ని నమ్మితే నట్టేట ముంచి ఆదరించి గెలిపిస్తే కేసీఆర్ గారు బీఫామ్ ఇచ్చి అన్ని శక్తియుక్తులు ఇచ్చి ఆశీర్వదించి గద్వాలను అన్ని రంగాల్లో అగ్రభాగాన్ని నిలబెట్టి అన్ని రకాలుగా అభివృద్ధి చేసి వందల వేల కోట్లు వెచ్చించి గద్వాలను అభివృద్ధి చేసి ఆయనను బలపరిస్తే గెలిపిస్తే గద్వాల్ గుండెకు గాయం చేసి కృష్ణమోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారికి ద్రోహం చేసి కాంగ్రెస్ పార్టీలకు పోయినాడు ఇవాళ. అట్లాంటి కృష్ణమోహన్ రెడ్డి నిలబెడుతున్న అభ్యర్థుల కృష్ణమోహన్ రెడ్డి నిలబెడుతున్న అభ్యర్థులను కూడా ఇవాళ భారీ మెజార్టీతో ఓడగొట్టాలని గద్వాల ప్రజలు సిద్ధమై ఉన్నారు. కృష్ణమోహన్ రెడ్డి, నరసింహారెడ్డి కలిసి నిలబెడుతున్న అభ్యర్థులకు డిపాజిట్ గల్లంతు కావడం ఖాయం. ఆ ఆ ఇప్పటికే ప్రజలు ఆ నిర్ణయానికి వచ్చి ఉన్నారు. కాబట్టి ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ అధినాయకుడు కేటీఆర్ గారి, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, కేసీఆర్ గారి ఆశీస్సులతో, పార్టీ అధినేత కేసీఆర్ గారి ఆశీస్సులతో గురువారం మంచి రోజు ఇవాళ. ఈ మంచి రోజును పురస్కరించుకొని ఇవాళ మేము మా బాస హనుమంత నాయుడు గారి ఆధ్వర్యంలో గద్వాలు కేశవన్న గారి, మాజీ మున్సిపల్ చైర్మన్ కేశవన్న గారి నాయకత్వంలో ఇవాళ మొదటి జాబితాను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అనుమతితో విడుదల చేస్తా ఉన్నాం. ఈ మొదటి జాబితా అభ్యర్థులను ఇవాళ ప్రకటిస్తా ఉన్నాం. మళ్ళీ ఇవాళ సాయంత్రము రేపు తుది జాబితాను కూడా ప్రకటిస్తాం. ఈ వాళ్ళు వాళ్ళ దగ్గర మూటలు ఉండొచ్చు, వాళ్ళు ముఠాలు కట్టొచ్చు, వాళ్ళ దగ్గర అంగ అర్ధబలం ఉండొచ్చు, కానీ ఈ అభ్యర్థుల వెనుక కేసీఆర్ ఉన్నాడు. తెలంగాణకు బలమైన శక్తి, తెలంగాణకు గుండెకాయ, తెలంగాణ గుండె ధైర్యమైన కేసీఆర్, కేటీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ప్రకటిస్తున్న అభ్యర్థుల వెనుక ఉన్నారు. కాబట్టి రేపు భవిష్యత్ అంతా బీఆర్ఎస్ పార్టీదే. బీఆర్ఎస్ పార్టీ నిలబెడుతున్న అభ్యర్థుల్ని భారీ మేరకు గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ.
విడుదల చేసినామంటేనే అభ్యర్థులు ఏ పార్టీకి ఉన్నారు, ఏ పా- కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు లేరు, కొట్టుకుంటున్నారు వాళ్ళు. బీజేపీ పార్టీకి అభ్యర్థులు దొరకట్లేదు. సుదీర్ఘంగా రాజకీయాలు ఉన్న వాళ్ళు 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 తనలాడుతున్నారు. వాళ్ళకి అభ్యర్థులు లేకనే మా అభ్యర్థిని ఒక ఆయన్ని బలవంతంగా తీసుకుపోయి నిన్న బెదిరించి బెదిరింపులకు పాల్పడి, ఇంటెలిజెన్స్ పోలీసులతో బెదిరింపులకు పాల్పడి ఒక అభ్యర్థిని మా గెలిచే అవకాశం ఉందని చెప్పి ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఒక కౌన్సిలర్ను, మాజీ కౌన్సిలర్ను మంచి పేరున్నవాడిని బెదిరింపులకు పాల్పడి తండ్రి మీద కుటుంబం మీద ఒత్తిడి తెచ్చి తీసుకుపోయి బలవంతంగా జాయిన్ చేసుకున్నారు. వాళ్ళ అభ్యర్థుల కోసం వేట మొదలుపెట్టారు, మేం కాదు. మాకు ఒక్కొక్క వార్డులో పది మంది పోటీ పడుతూ ఉన్నారు బలమైన నాయకులు. మేము తలల బద్దలు కొట్టుకుంటున్నాం వాళ్ళని కన్విన్స్ చేయలేక. కాబట్టి బలమైన అభ్యర్థులు భారీ పోటీ బీఆర్ఎస్లో ఉంది. వాళ్ళ అభ్యర్థులు లేక వాళ్ళు కొట్టుకుంటున్నారు.
ఇప్పుడు డిసెంబర్ నుంచి.
పార్టీ పెద్దల అనుమతితో బీఆర్ఎస్ పార్టీగా అభ్యర్థిగా ప్రకటిస్తా ఉన్నాం. ఈ పదిహేను మందితో ఇది కూడా మొదటి జాబితా. మంచి రోజు గురువారం, శుభదినం కాబట్టి ఇవాళ పార్టీ పెద్దలు వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు కేటీఆర్ గారి అనుమతి మేరకు మొదటి జాబితాను ఇవాళ ప్రకటించడం జరిగింది.